పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నూతన గ్రంథాలయ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గురువారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు జిల్లా కేంద్రంలో కోటి యాభై లక్షల డిఎంఎఫ్టి నిధులతో నూతన గ్రంథాలయ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ నేపథ్యంలో మాట్లాడుతూ జిల్లా కేంద్రం ఎమ్మెల్యే మరియు ఎంపీ స్థానం పెద్దపల్లి జిల్లా కేంద్రం నుంచే ఉండడం రాబోయే నలభై నలభై ఐదు సంవత్సరాలకు ముందస్తుగా ఆలోచించి నూతన గ్రంథాలయ భవన నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో యువత, నిరుద్యోగులు గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకోవాలంటూ పిలుపునిచ్చారు పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. గ్రంథాలయ అభివృద్ధి కోసం మరిన్ని నిధులను సైతం వెచ్చించేందుకు తాను సంసిద్ధమని, ప్రతి ఒక్కరూ విద్యపై అవగాహన పెంచుకుంటూ తమ భవిష్యత్తుకు బాటలు వేసుకునేందుకు గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్, మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నూగిళ్ల మల్లయ్య, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పలువురు పాల్గొన్నారు.
నూతన గ్రంథాలయాన్ని తప్పకుండా నిర్మాణం చేయాలా. ఇది జిల్లా కేంద్రం. మరి రేపు భవిష్యత్తులో ఇంకా ఇది జిల్లా కేంద్రంగా, పార్లమెంట్ నియోజకవర్గ కేంద్రంగా, అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంగా ఇంకా ఇది దినదినం పాపులేషన్ పెరిగి మరి ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో ఈ జిల్లా కేంద్రానికి పెద్దపల్లికి మైగ్రేట్ అయి మరి ఇక్కడనే నివాసం ఏర్పాటు చేసుకొని ఉండే అటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒక ముప్పై నలభై సంవత్సరాలకు అంటే ఒక ముప్పై నలభై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని మరి ఇక్కడ జిల్లా గ్రంథాలయాన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో నిర్మాణం చేయాలని చెప్పి మరి అనుకొని మరి ఇక్కడే అయితే ఇదే స్థలం అయితే బాగుంటుందని చెప్పి ఆనాడు ఈ ఏదైతే గెస్ట్ హౌస్ గోడ పెట్టినప్పుడు కూడా నేను రెండోసారి కూడా వచ్చి ఆ గోడ ఎంతవరకు ఉండాలని చెప్పి ఆర్ఎన్బి అధికారులతో మాట్లాడి రేపు భవిష్యత్తులో ఈ బిల్డింగ్ కూడా ఇబ్బంది రాకుండా ఉండాలని చెప్పి మరి దాని కన్స్ట్రక్షన్ కూడా ఇట్లయితే బాగుంటుందని చెప్పి సూచన చేసి వాళ్ళ కాంపౌండ్ వాళ్ళ నిర్మాణానికి వాళ్లకు ఎట్లా చేసుకోవాలని చెప్పి ఇవాళ రేపు మన బిల్డింగ్ నిర్మాణానికి బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి ఎక్కడ ఇబ్బంది రాకుండా ఉండడం కోసం మరి ఇవన్నీ కూడా మనం ముందస్తుగా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఇవాళ డిఎంఎఫ్టి నిధులలో కోటి యాభై లక్షలు మంజూరు ఇచ్చినా కూడా ఇంకా భవిష్యత్తులో ఇంకా దీనికి ఎన్ని నిధులు అవసరం పడ్డా కూడా అన్ని నిధులు ఇచ్చి రాబోయే ఆరు నెలల నుండి సంవత్సరం లోపల మరి కొత్త గ్రంథాలయ సంస్థను నిర్మా బిల్డింగ్ నిర్మాణాన్ని ఇక్కడ ఖచ్చితంగా నేను కానీ, అన్నయ్య గౌడ్ గారు కానీ, సంబంధిత అధికారులు కానీ, అదేవిధంగా జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ అందరం కలిసి ఇక్కడ నూతన భవనాన్ని తప్పకుండా నిర్మాణం చేస్తాం.